వేదిక మీద ఉన్న పెద్దలకు మీ అందరికీ కూడా పేరు పేరున వందనం. ముందుగా మనందరం ఇందూరు యువత స్వచ్ఛంద సేవా సంస్థ వారిని అభినందించాలి. గట్టిగా మీరందరూ కూడా చప్పట్లతో వారిని అభినందించాలని కోరుతున్నా. మనం మామూలుగా ఒక మనిషి అపరిశుభ్రంగా బస్సుల పక్క సీట్లో కూర్చుంటేనే మనం లేచిపోతాం, వాళ్లకు దూరంగా జరిగి నిలబడతాం. అటువంటిది పూర్తిగా దీనావస్థలో తన తమను తాము శుభ్రం చేసుకోలేని స్థితిలో చెత్త కుప్పల దగ్గర, బస్టాండ్ల దగ్గర పడిపోయి ఉన్నటువంటి వాళ్లను దరిచేర్చి వాళ్లకు వాళ్ళను శుభ్రం చేసి ఆసుపత్రికి తీసుకెళ్ళి వైద్యం అందించి వాళ్లకు సేవ చేయటం అనేది మామూలు విషయం కాదు. మనుషులను ఆ రకంగా ప్రేమతో ఆదరించి వాళ్ళందరినీ కూడా తీర్చిదిద్ది మామూలు మనుషులుగా బతకటానికి సహాయం చేయటం చాలా గొప్ప మానవ సేవా కార్యక్రమం. సాటి మనిషికి సేవ చేయలేని వాడు సాటి సమాజంలో తమ కుటుంబంలో ఇతరులకు కూడా సహాయం చేయలేరు. ఆ ప్రేమ దృక్ ప్రేమ ప్రక ప్రకటిస్తూ ఆ ప్రేమతో మనుషులకు సేవ చేయటం నిజంగా చాలా గొప్ప విషయం. ఇందూరు యువతను ఈ విషయంలో అభినందిస్తున్నా. అదేవిధంగా మనకు శవం అంటేనే ఒక చెడ్డ అభిప్రాయం ఉంటుంది. దాన్ని తాకితే మళ్ళీ ఏమైతాయో, మైలబడిపోతాము, ఎన్ని రోజుల పాటు మనం బయట ఉండవలసి వస్తుందో, ఏ రాత్రి ఏమవుతుందో అనే భయంతో మనం భయ ఉంటాం. కానీ పూర్తి ధైర్యంతో అటువంటి స్థితిలో ఉండేవాళ్ళు కాదు. కానీ మనం ఇచ్చుకపోయి బలహీనమైపోయి పూర్తిగా లొంగిపోయి ఉన్నటువంటి సమయంలో వాళ్ళు బ్రిటిష్ వాళ్ళ అధి ఆధిపత్యాన్ని ఆమోదించిన సమయంలో వాళ్ళ పెత్తనం మన మీద కొనసాగింది. అంతిమంగా ఒక జాతిగా మనం ప్రపంచంలో నిలబడాలంటే మనకు కావలసింది ఒక ఐక్యత.
ఈ ఐక్యతను పెంపొందించడానికి ప్రాతిపదిక మానవతా దృక్పథం. మనిషి మనిషిగా బతకాలి, సాటి మనిషిని మనిషిగా ప్రేమించాలి, కష్టంలో ఉన్నప్పుడు ఆదుకోవటానికి సిద్ధపడాలి. అది భారతదేశంలో చాలామంది పెద్దలు చెప్పినటువంటి సూక్తి. వివేకానందుడు బోధించింది కూడా అదే. మనకు అట్లాంటి పెద్దలు అనేక మంది ఆ సూక్తులతో భారతదేశాన్ని ఐక్యం చేసే ప్రయత్నం చేశారు. ఈ సేవా దృక్పథాన్ని అలవర్చుకోవటం, ఆ సేవా దృక్పథాన్ని పెంపొందించటం ఇవాళ మనందరి బాధ్యత. ఈ బాధ్యతను గుర్తెరిగి మీరు నిర్వర్తిస్తారని చెప్పి నేను ఆశిస్తున్నా. ఈ బాధ్యతను నిర్వర్తించగలిగిన రోజు మనం ఒక గొప్ప జాతి కాగలుగుతాం, ఒక గొప్ప దేశం కాగలుగుతాం. అంతమంది ప్రజలకు కూడా అన్ని అవకాశాలు దొరికితే, సాటి మనుషుల నుంచి గౌరవం కనుక దొరకగలిగితే మన దేశం నుంచి కూడా గొప్ప క్రీడాకారులు తయారవుతారు, క్రికెటర్లు తయారవుతారు, యాక్టర్లు కూడా తయారవుతారు. ఆ అవకాశాలు దొరకకనే చాలామంది నెట్టివేయబడుతున్నారు. కానీ ఆ అవకాశాలు సాటి సమాజం కల్పించిన రోజు అందరూ కూడా ఒక గొప్ప స్థానాన్ని చేరుకోగలుగుతారు, ఆ దేశానికి కూడా ఔన్నత్యాన్ని సాధించి పెట్టగలుగుతారు. అది వాళ్ళ మనం చే మార్పు రావాల్సినటువంటి మార్పు, అది మన ముందు అందరం కూడా అలవర్చుకోవలసినటువంటి మార్పు. ఆ మార్పును ఇందూరు యువతను చూసి మీరందరూ కూడా నేర్చుకుంటారని చెప్పి నేను ఆశిస్తూ ఉన్నా. మీరందరూ కూడా అదే రకంగా ఆ స్థాయిలో కాకపోయినా ఏదో ఒక స్థాయిలో సాటి మనిషిని మీరు గౌరవించటం మీరు నేర్చుకోండి. కులం పేరుతోనో మతం పేరుతోనో ద్వేషించటం ఆపేయండి. ఎవరమైనా మనుషులమే. అంతిమంగా ఎవరం కోరుకునేదైనా ఒక విముక్తిని, ఒక వికాసాన్ని, ఒక ఆనందమయమైనటువంటి జీవితాన్ని. ఆ విషయంలో మన మధ్య తేడాలేమీ ఉండవు. అందులో అందరం కలిసి సహకరిస్తూ పరస్పరం తోడ్పాటు అందించుకుంటూ బతకగలిగితే అందరికి కూడా ఎదగటానికి అవకాశం కలుగుతుంది. అందరం కూడా కలిసి ఉన్నప్పుడే ఎదగగలుగుతాం. గడ్డిపోచలు విడిగా ఉన్నప్పుడు దాన్ని తెంపటం సులువు, ఒక్కటై అవి తాడుగా మారినప్పుడు మదపుటేనునైనా బంధించగలుగుతాయని చిన్ననాడే మనం నేర్చుకున్నాం. ఆ నేర్చుకున్నటువంటి సూక్తి మనం అమలు చేయాలంటే మానవతా దృక్పథం తప్ప మరొకటి మార్గం లేనే లేదు. అటువంటి మానవతా దృక్పథాన్ని ప్రబోధిస్తున్న ఇందూరు యువత స్వచ్ఛంద సంస్థ వారిని అభినందిస్తూ దాన్ని వ్యాప్తి చేయటానికి పూనుకోవాలని వారిని ప్ర ఈ సందర్భంగా వారికి విజ్ఞప్తి చేస్తూ, నాకు ఈరోజు వారి వార్షిక సమావేశంలో పాల్గొనడానికి అవకాశం ఇచ్చినందుకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. మరి ఈ వార్షిక సమావేశాలు జరపటమే కాదు, ఇప్పుడే నాతోని వారి అధ్యక్షులు ఏం చెప్పిండ్రంటే, ఈ కొత్తగా జాగ తీసుకున్నాం, ఆఫీస్ కూడా నిర్మించబోతున్నాం. అక్కడ మతి స్థిమితం లేని వాళ్లకు నివాసం కూడా మేము ఏర్పాటు చేయబోతున్నాము. చాలా గొప్ప ముందడుగు. ఆ సంస్థ కార్యక్రమాలకు ఇంకా విస్తృతపరుచుకునేటువంటి లక్ష్యంతో వాళ్ళు ప్రయత్నం చేస్తున్నారు. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం తప్పకుండా పురోగతికి దారి తీస్తుందని చెప్పి నేను నమ్ముతున్నా. రాబోయే వార్షిక సమావేశం నాటికి ఈ బిల్డింగ్ నిర్మాణం.